Hello friends, Gundenida Gudigantalu November twenty eighth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మీనా గాజులు తాకట్టు పెట్టి డబ్బులు తెస్తుంది కదా, ఈరోజు దాని మీదనే రచ్చ అయితే జరుగుతుందన్నమాట. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనోజ్ని రోహిణి ఎలా బురిడి కొట్టించింది ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూద్దామండి. వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు ఏం జరగబోయిందో చూద్దాం. ఎపిసోడ్లో బాలు వెళ్తుంటే ఒక అతను పిలుస్తాడు. బాలు పని కోసం తిరుగుతూ ఉంటాడు కదా, తిరుగుతున్నప్పుడు ఒక అతను పిలుస్తాడు. హెల్ప్ అడుగుదామంటే అసలు కనిపించట్లేదని అతను అంటాడు. చెప్పండి సార్ ఏం కావాలని బాలు అంటాడు. ఒక పని ఉంది, డ్రైవర్ కావాలని అతను అంటే, పర్లేదు సార్ చెప్పండి అని బాలు అంటాడు. ఒక అపార్ట్మెంట్ ఉంది, అక్కడ ఇరవై కార్లు ఉంటాయి, వాటిని క్లీన్ చేయాలి. ఇదివరకు ఒక క్లీనర్ ఉండేవాడు, అతను ఆ పని ఈ పని అని నెలకు పదిహేను రోజులు లీవ్ పెడుతున్నాడు. వాడి ప్లేస్లో వేరే ఎవరైనా ఒక మంచి పనోడు కావాలి. కారుకు వెయ్యి రూపాయలు చొప్పున నెలకి ఇరవై వేలు వస్తాయి. ఈ ఆ క్లీనింగ్తో పాటు ఓనర్ సెల్లార్లో పనిచేస్తే కూడా ఎక్స్ట్రా డబ్బులు కూడా వస్తాయి. ఎవరైనా మంచి పనోడు ఉంటే చెప్పు అని అతను బాలుని కలిసిన అతను అంటాడనమాట. ఇంకోసారి నేను చేస్తానని బాలు అంటాడు. నీకు మంచి డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ పెట్టుకుని ఈ పని చేస్తానంటావేంటయ్యా, కారు ఓనర్ అయ్యుండి వేరే వారి కారు క్లీన్ చేయడం నామోషిగా ఉండదా అని అతను అడుగుతాడు అనమాట బాలు. అదేమైనా దొంగతనమా సార్, నా కారు కడుగు, ఇదివరకు నా కారు ఒక్కటే కడుక్కునేవాడిని, ఇప్పుడు వాళ్ళవి క్లీన్ చేస్తానని బాలు అంటాడు. ఆలోచించే చెప్తున్నావా అని అతను అంటే, ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెప్తున్నాను సార్, పని ఎక్కడ సార్ అని బాలు అంటాడు. పదా వెళ్దామని బాలుని తీసుకొని వెళ్తాడు అతను. ఇంకోవైపు గుణాకు చిట్టి డబ్బులు ఇచ్చిన శివ అక్క గాజులు తీసుకొని, శివ డబ్బు గుణాకు దగ్గర పనిచేస్తున్నాడు కదా, డబ్బులు ఇచ్చిన తర్వాత అతను టిప్పిస్తాడనమాట. ఇంకా ఎక్కువ కావాలి, ఎందుకంటే ఆ అక్కకి గాజులు తీసుకొని పెద్ద అమౌంట్ ఇవ్వమని చెప్తాడు. ఏం మాట్లాడుతావు శివ, ఇదేనా అర్థం చేసుకుంది, ఎంత కావాలో చెప్పు, నోటు లేకుండా ఇస్తాను, అయినా నీ డబ్బులు నా దగ్గర ఉన్నాయి కదా, గాజులు తాకట్టు పెట్టడం ఎందుకు, నీ దగ్గరే ఉంచు అని చెప్పి డబ్బులు ఇస్తాడు గుణ. దాంతో thanks చెప్పి వెళ్తాడు శివ. మరి ఇంకోవైపు బాలుకు అపార్ట్మెంట్ చూపిస్తాడు. అపార్ట్మెంట్ ఓనర్కు బాలును పరిచయం చేస్తాడు. ఓనర్తో మాట్లాడటం అయ్యాక ఒక అతను తన కారు కడిగి వారం అయింది, నువ్వే నాకు క్లీన్ చేసేదంటే అవును సార్ నేనే అంటాడు. సరే నా కారు కడిగి వారం అయింది, ఇప్పుడే వెంటనే కడుగు అని చెప్తాడు బాలుని. ఇంకా దాంతో వెంటనే కారు క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాడు బాలు. ఇంతలో వచ్చిన అపార్ట్మెంట్ ఓనరు బాగా క్లీన్ చేస్తున్నావా, ఇవాళ నుంచి లెక్క కట్టి ఇస్తాను, రేపటి నుంచి రమ్మని బాలుతో చెప్తాడు. ఇంకా తర్వాత అక్కడున్న వాచ్మెన్, ఇతను మీనా భర్త కదా, కారు ఓనర్ కదా, ఇక్కడ కార్లు కడుగుతున్నాడు ఏంటి అని అనుకుంటాడు. ఇంకోవైపు శివాను డబ్బులు తెచ్చావా అని డబ్బులు తెచ్చాడు కదా, తెచ్చి వాళ్ళ అక్కకు ఫోన్ చేస్తాడు అనమాట. ఆవిడైతే వస్తుంది అక్కడికి. వచ్చిన తర్వాత డబ్బులు తెచ్చావా అని అడుగుతుంది మీనా. దాంతో డబ్బులు ఇస్తాడు శివ. రసీదు తీసుకున్నావా అని మీనా అడిగితే తీసుకున్నా అని శివ అబద్ధం చెప్తాడు. సరే నీ దగ్గర ఉండని డబ్బులు నువ్వే తిరిగి ఇవ్వాలి కదా అని మీనా అంటుంది. ఇంట్లో ఏమైనా సమస్య లేకుండా ఇంత డబ్బు అడగవు కదా అక్క అని శివ అంటే, నాకు డబ్బు అవసరం తెలుసురా, తప్పు చేయట్లేదు అని మీనా వెళ్ళిపోతుంది. ఇంకోవైపు ఇంటి సరుకులు తీసుకొస్తారు.
ఇంకా అలా వాళ్ళ డిస్కషన్ అయిపోయిన తర్వాత ఇంటికి సరుకులు వచ్చేస్తారు అన్నమాట. తీసుకొచ్చి డ్రై ఫ్రూట్స్ కిచెన్లో వద్దు, మందులోకి మంచిగా డ్రై ఫ్రూట్స్ మన రూమ్లో పెట్టుకుందామంటే ఇక్కడ ఎందుకు కిచెన్లో ఉండాలి కదా అని రోహిణి అంటే, ఎందుకు వాడు మా బాలుగడు మందులకు మంచిగా తీసుకెళ్తాడు మన రూమ్లో పెట్టుకుందామని మనోజ్ అంటాడు. ఇంతలో మీనాపై పైనుంచి వస్తే బాలు బయట నుంచి వస్తాడనమాట. ఓ సరుకులు తెచ్చారా, డబ్బు ఇవ్వాలి కదా రేపు ఇస్తానని బాలు వెళ్ళిపోతుంటే, ఆగరా రేపు ఇవ్వడం ఏంటి, మీ ఆవిడ తెచ్చిచ్చింది కదా నీకు తెలీదా, వీడిని అడిగి డబ్బులు తెస్తానన్నావు కదా వాడికి తెలియకుండా ఎక్కడి నుంచి తెచ్చావు, ఇంత డబ్బు నీకు ఎక్కడిది, దొంగతనం చేసావా అని ప్రభావతి అంటుంది. నా ప్రాణం పోయినా దొంగతనం చేయనని మీనా అంటుంది. ఏ పౌరుషం పొడుచుకొచ్చిందా, నీ తమ్ముడు దొంగతనం చేయలేదా, నువ్వు కూడా మొదలు పెట్టావా అని ప్రభావతి అంటుంది. నా మొగుడు సంపాదించినప్పుడే తింటాను, లేకుంటే పస్తులు ఉంటాను అని మీనా నాకు దొంగతనం చేసి బతకాల్సిన అవసరం లేదు అని చెప్తుందనమాట. ఇప్పుడు ఆ ఆంటీ అడగడంలో తప్పేముంది, ఏం జరుగుతుందని రోహిణి అంటుంది. అలా అని దొంగతనం అంటగడతారా, ఎన్ని లక్షలు ఎత్తుకెళ్ళాను నేను అని డైరెక్ట్గా మనోజ్ అంటుంది మీనా. దాంతో అంతా షాక్ అవుతారు. మరి ఇప్పటికిప్పుడు పదివేలు ఎక్కడి నుంచి తెచ్చావని ప్రభావతి నిలదీస్తుంది. ఎక్కడి నుంచి తెస్తుంది, నేను ఇస్తే తీసుకొచ్చిందని బాలు అంటాడు. ఇప్పుడే కదరా నువ్వు ఇవ్వలేదని అన్నావు అని మనోజ్ అంటాడు. నోరు మీరా లక్షలు మింగినోడా, నీ పెళ్ళాన్ని చెప్పుకో, నేను పోలీస్ కేసు పెడితే నువ్వు నలభై లక్షలు మింగినందుకు నువ్వు జైల్లో కూర్చుంటావని, అక్కడి నుంచి ఈవిడ గారు నీ మొహం చూడాల్సి వస్తుందని బాలు అంటాడు. ఇల్లు మింగినావిడ, ఇంటి పత్రాలు మింగినావిడ, లక్షలు మింగినావిడ అందరూ అంటున్నారా అని బాలు అంటాడు. వాడినంటా వింటారు, నువ్వే కదా ఇవ్వలేదన్నావు అని ప్రభావతి అంటుంది. నేను సరుకుల కోసం ఇవ్వలేదు, కారు ఈఎంఐ కోసం ఇచ్చాను, అయినా నాకు చెప్పకుండా ఎందుకు ఇచ్చావని బాలు అంటాడు. సరుకులు తిరిగి పంపించాల్సి వస్తుందని అంటే ఇచ్చానని మీనా అంటుంది. ఇప్పుడు అర్థమైందా, మంచి పని చేసావు, రేపు వచ్చేటప్పుడు ఈఎంఐ కడతానులే అని బాలు వెళ్ళిపోతాడు. రేపు వచ్చిన డబ్బులతో ఈఎంఐ కడతానని వెళ్ళిపోతాడు. ఇంకా దాంతో తనకు సపోర్ట్ చేసినందుకు మీనా సంతోషిస్తుంది. తర్వాత వీళ్ళిద్దరు గదిలోకి వెళ్ళిపోతారు అనమాట. గదిలోకి వెళ్ళిన తర్వాత నువ్వెందుకు డబ్బులు ఇచ్చావు, ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని మీనాని అడుగుతాడు. డబ్బులు లేట్ అయితే మీ దగ్గర కారు పోయిందని చెప్పాలి కదా, మీరు ఇచ్చిన దాంట్లో దాచి దా కొంచెం కొంచెం దాచి ఉంచాను అని మీనా అంటుంది. అంత డబ్బులు అంత డబ్బు నువ్వు దాచి ఉంచేలా డబ్బులు నేను నీకు ఇవ్వలేదులే కానీ అని బాలు గట్టిగా నిలదీస్తాడు. మీ అమ్మగారు అన్నట్లు నేను దొంగతనం చేయలేదని మీనా అంటుంది. నేను ఆ మాట ఇప్పుడే కాదు ఎప్పుడు అనుకోను, కానీ మా అమ్మ అంత మాట అన్నా సమాధానం చెప్పకుండా ఉన్నావు చూడు, అంత పెద్ద నిందేసినా సైలెంట్గా ఉన్నావు చూడు, అదే నాకు అర్థం కావట్లేదని బాలు అంటాడు. పోనీలేండి నేను కూడా సమాధానం చెప్పాను కదా అని మీనా వెళ్ళి టవల్ ఇస్తుంది. ఇంకా తర్వాత మీనా చేయి చూసి, టవల్ ఇచ్చినప్పుడు చేయి చూసి గాజు గాజులు చూస్తే బంగారు గాజులు లేవు. గాజులు తాకట్టు పెట్టావా అని అడుగుతాడు. అవునండి అంటాడు. రేపైనా తీసుకొచ్చి ఇచ్చేవాడిని కదా, నువ్వు ఎందుకు గాజులు తాకట్టు పెట్టావని బాలు అంటాడు. మీ పరువు కాపాడదామని అంటే, మీ వల్ల కాకపోతే మీ అన్నయ్యని అడిగిస్తానంది మీ వదిన. మీరు డబ్బులు ఇవ్వనందుకు చాలానే అన్నారు, మీరు ఏం ఇవ్వకుండా నాతో పాటు తింటున్నారట, మీ ఇద్దరు కలిసి తింటున్నారని అత్తయ్య గారు అన్నారని మీనా అంటుంది. నేను అందరూ తిన్న తర్వాతే కదండి నేను తింటున్నాను, మిగిలిపోతుందని తింటున్నాను, కూర లేకపోతే పచ్చడితోనే సరిపెట్టుకుంటున్నాను, అయినా నేను పిడికెడన్నం ఎక్కువ తింటున్నాను అంటున్నారు. నన్ను అన్నా పర్వాలేదు, మీరు డబ్బులు ఇవ్వకుండా ఇలాగే నెట్టుకొస్తారట, ఫ్రీగా ఎంతకాలం తింటాడని అంటున్నారండి. మిమ్మల్ని అంటే ఎలా ఊరుకుంటాను, ప్రతి నెల ఇచ్చే మీకు ఈ ఒక నెల ఇవ్వకుంటే తిన్నదానికి లెక్కలేస్తారా, అందుకే పౌరుషం వచ్చి తాకట్టు పెట్టానని మీనా అంటుంది. ఇక్కడ మీనా మాటలు చాలా హార్ట్ టచింగ్గా ఉంటాయి. అదంతా అర్థం చేసుకున్న బాలు తర్వాత చిన్న నన్ను చేతకాని వాడిగా చూసావా, రేపటి వరకు ఆగితే అయిపోయేది కదా అని అంటాడు. రేపటి వరకు ఆ మాటలు మాత్రం నేను పడలేనండి, తాకట్టు పెట్టింది మన ఇద్దరికి మాత్రమే తెలుసు, నా ముందు మిమ్మల్ని ఎవరైనా నేను తక్కువ చేస్తే ఊరుకోను. ఇప్పుడు ఏమైంది, మీరు సంపాదించిన తర్వాత గాజులు విడిపించి ఇవ్వండి, సరే ఉద్యోగం చూసుకుంటానని వెళ్ళారు కదా ఏమైందని మీనా అంటుంది. దొరికింది, అమ్మో ఇప్పుడు కార్ డ్రైవర్గా పనిచేస్తే అరే కార్ క్లీనర్గా పనిచేస్తే ఒప్పుకోదని చెప్పి మనసులో అనుకొని ఆ దొరికింది ఒక ఫారెన్ కార్కు పర్సనల్ డ్రైవర్గా దొరికిందని చెప్పి అబద్ధం చెప్తాడు బాలు. పోనీలేని మామయ్య గారికి నిజం తెలియకుండా ఉంటే చాలు అని మీనా అంటుంది. దీనికి క్లీనర్గా చేస్తున్నానని తెలిస్తే వద్దని అంటుందని అనుకుంటాడు కదా. సరే ఈ నెల కాగానే గాజులు విడిపిద్దాం, చీటీ జాగ్రత్తగా దాచిపెట్టు, ఉదయమే వెళ్ళాలి లేపు అని బాలు అంటాడు. ఇంకోవైపు బాల్కనీపై ఉద్యోగం చేస్తున్నట్లు నటించడం మనోజ్ బాల్కనీపై అంటే డాబా మీద ఉండి ఉద్యోగం చేస్తున్నట్టు నటించడం అంటే జాబ్ చేయడమే ఈజీ అనుకుంటాను మనోజ్ అనుకుంటుండగా వెంటనే రోహిణి వచ్చేస్తుంది. దాంతో అతని మాటలు ఆమె విన్నదేమో అని చెప్పి కంగారు పడతాడు మనోజ్. ఆ తర్వాత దీపావళి తర్వాత అప్రైజల్స్ ఉంటాయి కదా, ఏమైనా గుడ్ న్యూస్ అని రోహిణి అంటే నేను ఏదా నేను అదే అనుకున్నా కానీ లాస్ట్ మినిట్లో మిస్ అయింది. మా కొలీగ్ మామయ్యకు పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయి, వాడు ఒకేసారి కార్లు కొనేసరికి ఇంప్రెస్ అయ్యి అతనికి ఇచ్చేశాడు. నేను ఇంత టాలెంట్ పెట్టుకొని ఇక్కడ జాబ్ చేయడం ఏంటి, మీ నాన్నకు మలేషియాలో బోలెడు బిజినెస్లు ఉన్నాయి కదా, ఆయన సపోర్ట్ ఇస్తే ఇక్కడే మనం సొంత బిజినెస్ చేసుకోవచ్చు, దీని గురించి ఎప్పుడు ఎందుకు సీరియస్గా తీసుకోవు ఏంటి అని మనోజ్ అడుగుతాడు అన్నమాట రోహిణి. టాపిక్ నా వైపు తిరిగేలా ఉందని చెప్పి రోహిణి అనుకుంటుంది. మీ నాన్న కూడా నీతో ఎప్పుడు మాట్లాడలేదు, అసలు సమస్య ఏంటని మనోజ్ అడుగుతాడు. అద్భుతాలన్నీ ఒకేసారి జరగవు, ఏదో ఒక రోజు సర్ప్రైజ్ వస్తుందని చెప్పి రోహిణి అంటుంది. ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నానని మనోజ్ అంటాడు. సరే నీకు సర్ప్రైజ్ అని నీకు ఎంతో ఇష్టమైన శాండల్వుడ్ పర్ఫ్యూమ్ మీకోసం దుబాయ్ నుంచి తెప్పించానని చెప్పి రోహిణి అంటుంది. అవునా, దీన్ని కొందామని చాలా రోజుల నుంచి చూస్తున్నానని సంబరపడిపోతాడు మనోజ్. దాంతో అమ్మయ్య ఈ రోజు తప్పించుకున్నానని రోహిణి అనుకుంటుంది. ఈవిడ ఇలా నాటకం ఎన్ని రోజులు తప్పించుకుంటుంది ఏంటి అనేది మనకైతే అర్థం అవ్వట్లేదు. ఇంకా తర్వాత మరుసటి రోజు ఉదయం నిద్రలేచి బాలు కంగారు కంగారుగా నిద్ర తమ్మో తెల్లారిపోయింది అని స్నానానికి వెళ్తాడు బాలు. ఇంకా మీనాని టవల్ అడుగుతాడు. టవల్ ఇస్తున్నట్లు ఇచ్చి మీనాని లోపలికి లా బాలు లాగినట్లు మీనా అయితే కలగంటుంది. కానీ టవల్ పట్టుకొని మురిసిపోతూ ఉంటుంది ఆ కళ్ళలోనే. ఇంకా బయటకు వచ్చిన బాలు అది చూసి ఓయ్ అని అడుగుతాడు. ఓ ఇది నా కళ అనుకుంటుంది మీనా. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే తర్వాత అపార్ట్మెంట్ సెక్యూరిటీ గార్డ్ భార్య వచ్చి మీనాతో బాలు క్లీనర్గా చేరిన విషయం అయితే చెప్తుంది. దాంతో ఇంకా అపార్ట్మెంట్కి మీనా వెళ్ళి చూస్తుంది. అక్కడ బాలు కార్లు కడగడం చూసి బాధపడిపోతుంది అనమాట.
ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. Thank you so much watching.